Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని మందిరమును సన్మానించుట. లేవియాకాండము ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనము. నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను. ఇస్రాయేలీలు వాగ్దాన దేశంలో ప్రవేశించిన తరువాత వారు ఏ విధంగా జీవింపవలెనో, ఆయనను ఎలా ఆరాధింపవలెనో కట్టడలను నియమాలను వివరించియున్నాడు. అవును, మనము దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా చూచుకొనవలెను. ఏలయనగా ఆయన మందిరము పరిశుద్ధమైనది కనుక పరిశుద్ధ దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ వినయంతో విధేయతతో ఉండాలి. మనము దేవుని మందిరముకు వెళ్తున్నప్పుడు ఎలా ఉంటున్నాము? ప్రార్థన. ప్రభువైన యేసు, నీ సన్నిధిలో మేము వినయంతో నడుచుకున్నట్లుగా సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.